నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Gulf దేశాలలో కువైట్లోనే అత్యధికంగా ధూమపానం చేస్తూ ఉన్నారు. అలాగే ధూమపానానికి సంబంధించి సంచలన నివేదిక వచ్చింది. వివరాల్లోకి వెళితే Gulf దేశాలలో కువైట్లో అత్యధికంగా ధూమపానం చేసే పురుషులు ఉన్నారు. 41% మంది పురుషులు ధూమపానం చేస్తూ ఉన్నట్లు గుర్తించారు. ఇది యుఏఈలో 35%గా ఉంటే బహ్రెయిన్లో 33%, రెండింటిని అధిగమించింది కువైట్. అలాగే కువైట్ సిటీలో జరిగిన జాతీయ అవగాహన వర్క్షాప్లో వెల్లడైన కొత్త ఆరోగ్య గణాంకాలు చెబుతూ ఉన్నాయి. కువైట్ క్యాన్సర్ కంట్రోల్ సెంటర్లోని ఎపిడెమియాలజీ మరియు cancer registry unit head doctor Amani Al Basmi గారు నేషనల్ క్యాన్సర్ అవేర్నెస్ క్యాంపెయిన్ తన పింక్ లైఫ్ లైన్ చొరవలో భాగంగా నిర్వహించిన వర్క్షాప్లో ఈ విషయాన్ని వెల్లడించారు. కువైట్ పెట్రోలియం కార్పొరేషన్ మరియు దాని అనుబంధ సంస్థలు మద్దతు ఇచ్చాయని చెప్పేసి ధూమపానం మరియు రొమ్ము క్యాన్సర్ మధ్య సంబంధం అనే శీర్షికతో ఈ కార్యక్రమం ఈ ప్రాంతం అంతటా పొగాకు వాడకం పట్ల పెరుగుతూ ఉన్న ఆరోగ్య ప్రమాదాలను వెలుగులోకి తీసుకువచ్చింది. ప్రపంచవ్యాప్తంగా ధూమపానం చేసేవారి సంఖ్య 1 బిలియన్కు చేరుకుంది. అంటే 100 కోట్ల మంది ధూమపానం అయితే సిగరెట్లు అయితే తాగుతూ ఉన్నారు. ప్రతి సంవత్సరం 8.9 మిలియన్లకు పైగా మరణాలకు ధూమపానం కారణం. అంటే 89 లక్షల మంది మనం చూసుకుంటే ప్రతి సంవత్సరం సిగరెట్ తాగడం వల్ల చనిపోతూ ఉన్నారు. వాటిలో 1.3 మిలియన్ల మరణాలు సెకండ్ హ్యాండ్ స్మోకింగ్ వల్ల సంభవిస్తూ ఉన్నాయని పేర్కొంటూ డాక్టర్ ఆల్ బాస్మి గారు ఆందోళనకరమైన ప్రపంచ మరియు ప్రాంతీయ డేటాను సమర్పించారు. Gulf ప్రాంతంలో పురుషులు గణనీయంగా ఎక్కువగా ధూమపానం తాగుతూ ఉన్నారని చెప్పేసి Gulf దేశాలలోని పురుషులలో ఊపిరితిత్తుల క్యాన్సర్లలో 55.7% మరియు 78.8% మధ్య ధూమపానం దోహదపడుతుందని చెప్పేసి ఈ వర్క్షాపు క్యాన్సర్ రేటులో ఇబ్బందికరమైన ధోరణులను కూడా వెల్లడించింది. 2022లో రొమ్ము క్యాన్సర్ Gulf దేశాలు మరియు ఉత్తరాఫ్రికాలో అత్యధికంగా సంభవించాయని చెప్పేసి ప్రతి లక్ష మందిలో 49 కేసులు, అత్యధిక మరణాల రేటు ప్రతి లక్ష మందిలో 16.6 మంది చనిపోయారని చెప్పి వెల్లడించింది. కాబట్టి కువైట్లో ఎవరైనా అలాగే ఇండియాలో ఉన్నవారు ఎవరైనా సరే కానీ సిగరెట్ తాగుతూ ఉంటే సిగరెట్ మానేసి మీ యొక్క ఆరోగ్యంతో పాటు మీ చుట్టుపక్కల ఉన్న వారి ఆరోగ్యాన్ని కూడా కాపాడాలని చెప్పేసి, ఎందుకంటే కానీ చాలామంది సిగరెట్ తాగుతూ ఉంటారు. ఆ సిగరెట్ తాగిన తర్వాత బయటికి పొగ వదులుతారనమాట. ఆ పొగ పీల్చడం వల్ల కూడా చాలామంది ఆ పొగ పీల్చడం వల్ల కూడా మనం చూసుకుంటే సంవత్సరానికి 13 లక్షల మంది అయితే చనిపోతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.